అందరికీ నమస్కారం. నేను రాధిక. ముందుగా మీ అందరికీ నా యూట్యూబ్ ఛానల్ నేను మీ రాధికకు స్వాగతం. నేను వ్యవసాయం చేయాలనుకుంటున్నానండి. అసలు నేను ఎందుకు వ్యవసాయం చేయాలనుకుంటున్నాను తెలుసుకోవాలి అంటే వీడియో ఆఖరి వరకు చూడాల్సిందే. ఒక సాధారణ గృహిణిగా నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్న నేను నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ఏదైనా చేయాలి, ఏదైనా సాధించాలి అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. అలాంటి టైంలో నేను బిజినెస్ చేయాలి అనుకున్నాను. చాలానే బిజినెస్ ప్లాన్స్ వేస్తూ వస్తున్నాను. ఆ ప్లాన్స్ వేసే సమయంలోనే నాకు అనిపించింది నేను ఎందుకు వ్యవసాయం చేయకూడదు అని. బిజినెస్ వైపు చాలామంది మల్లుతారు, చేయాలని చాలామంది అనుకుంటారు, ఓకే చేస్తారు, సక్సెస్ అవుతారు. కానీ వ్యవసాయం వైపు చాలా తక్కువ మంది మల్లుతారు. వ్యవసాయాన్ని చాలా తక్కువ మంది చూస్ చేసుకుంటారు. ఇది ఎందుకంటే కష్టంతో శ్రమతో కూడుకున్న పని. నేను వ్యవసాయాన్ని చూస్ చేసుకున్నాను. నేను వ్యవసాయం చేయాలనుకుంటున్నాను. ఇలా నేను వ్యవసాయం చేయాలి అనే నా ఆలోచన నుంచి పుట్టిందే ఈ యూట్యూబ్ ఛానల్ నేను మీ రాధిక. దీనికి మీ అందరి సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. నేను సాగు చేయబోయే తోట కోకో ఇంకా కొబ్బరి. రండి, మీ అందరికీ నా కోకో కొబ్బరి తోటను చూపిస్తాను.
నేను వ్యవసాయం కష్టంతో శ్రమతో కూడుకున్న పని అని చెప్పానని దయచేసి ఎవరు ఇలా అనుకోకండి నేను వ్యాపారాన్ని తక్కువ చేస్తున్నానని. వ్యాపారంలో వ్యూహం ఉంటుంది, సమయం అవసరం, కష్టం కూడా అవసరం. వ్యాపారం చేసే ఎంతో మంది మనకి రోల్ మోడల్స్ అవుతున్నారు, ఎంతో మందికి మార్గం చూపిస్తున్నారు కూడా వాళ్ళు. కానీ నా దృష్టిలో వ్యవసాయం కూడా వ్యూహమే. ఒక పంట పండించాలంటే నేల తయారీ నుండి కోత వరకు ప్రతి అడుగు వ్యాపారంలో ఉన్న ప్రణాళికలానే ఉంటుంది. ఒక చిన్న లోపం ఒక ఏడాది స్వప్నాన్ని చెరిపేయొచ్చు. అందుకే నేను వ్యవసాయాన్ని ఎంచుకున్నానని అంటే వ్యాపారాన్ని వదిలేశానని కాదు. నా భర్త కూడా వ్యాపారమే చేస్తాడు. ఇక్కడ నేను లాభం కోసం కాకపోయినా లోతుగా బ్రతకాలని అనుకున్నాను. మట్టిని ప్రేమించాను, అందుకే నా మార్గం వ్యవసాయమైంది. ఈ యూట్యూబ్ ఛానల్ని నేను లాభాల కోసమో డబ్బు రావాలన్న ఆశతోనో కాదండి పెట్టింది. ఇది వ్యవసాయంలో నా కష్టం, నా శ్రమ, నా నమ్మకాన్ని ప్రతి వీడియోలో ప్రతిఫలింపజేయాలన్న తపనతో తెరపైకి తీసుకొస్తున్న ప్రయాస. నేను చేసే వ్యవసాయ పనులు, నేను పెట్టే ప్రతి రూపాయి పెట్టుబడి, నేను పడే ఒక్కొక్క గంట శ్రమ అన్నీ అన్నీ ఈ ఛానల్ ద్వారా మీ ముందుంచాలనుకుంటున్నాను. నాలాగే ఇంకెంతో మంది వ్యవసాయాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ఒక్కరికైనా నా వీడియోలు ఓ మార్గాన్ని చూపించగలిగితే అదే నాకు పెద్ద విజయం.
నేను చూపించేది వ్యవసాయం మాత్రమే కాదు, దాని వెనుక ఉండే నమ్మకం, నిస్వార్థం, నిజాయితీ కూడా. వ్యవసాయాన్ని ఎంచుకునే వాళ్ళు ముందుకు రావాలని కోరుకుంటున్నా కాబట్టే నా ప్రయాణం ఇలా మీ ముందుకు నేల మీద అడుగులాగా వస్తోంది.
చూసారు కదా, వ్యవసాయం చేయాలనే బలమైన సంకల్పంతో ఇలా మీ అందరి మధ్యలోకి వచ్చాను.
NenuMee Radhika. ఇది కేవలం ఒక యూట్యూబ్ ఛానల్ మాత్రమే కాదు, నేల మీద నాటిన నా నమ్మకం. ఉంటానండి, మరుసటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను వెళ్లే ముందు ఒక కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. నమస్తే.